Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, good morning, జై శ్రీరామ్ అని జై శ్రీరామ్. ఇవాళ సండేగా అన్నిగాడు ఇంటికాడ ఉండలే, బయటికి పోయిండు. మళ్ళీ ఎమ్మటే బ్రష్ చేసుకొని. అమ్ము జై శ్రీరామ్.
మళ్ళా కూర్చో. జై శ్రీరామ్.
వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయిండు, ఇప్పుడే వచ్చిండు. ఇక అన్నం అయితే అన్నం తినేసి ఇక టీవీ సిఐడి చూస్తాడు. సిఐడి పెడితే ఇక ఇద్దరు అన్నే కూర్చుంటారు, మమ్మీ కాడనే. కాకపోతే అన్న లేడు, మా అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిండు. ఓకే, ఇటు వచ్చేసి వర్క్ స్టార్ట్ చేసినాం. సండే కదా, తొందరగా చేద్దాం అనుకుంటాం కానీ సండేనే ఇంకా లేట్ అయిపోతుంది చాలా.
ఓవర్
పార్క్కి పోదాం.
ఎందుకంటే ఎందుకంటే ఇంట్లో వర్క్ అది కిచెన్లో ఇట్లా ఉంటుంది కదా, అది ఇది చేస్తే కొంచెం లేట్ అయిపోతుంది.
అబ్బా, ఏం లేదు ఫ్రెండ్స్, ఇగో అయిపోయినాయి. అని
అవి ఎందుకు అయిపోయినాయి అంటే నిన్న కొట్టినాం కాబట్టి అయిపోయినాయి.
నైట్ కొట్టిన అది చెప్పు.
నైట్ నైటు నేను బయటికి డెకరేషన్కి వెళ్ళిన కదా, అప్పుడు ఇక మళ్ళా మాకు బోర్ కొడుతుంది, నిద్ర రావట్లే అని చెప్పేసి ఇక దండలు కొట్టేసింది. ఈ రోజుకి ఇచ్చే రేపు ఉదయంకి ఇచ్చేటి నిన్న నైటే కొట్టేసామట. అందుకనే తొందరగా అయిపోయింది వర్క్. ఇగోండి అయిపోయింది, చూపిస్తాం మళ్ళీ.
అందుకనే లైట్ వెళ్ళి చిన్న దండలు, కుచ్చుడు దండలు, ఓ మీడియం సైజ్ దండలు, గజమాలలు అన్నీ అయిపోయినాయి.
అన్నీ అయిపోయినాయి అన్నమాట. ఇగో గజం అన్నీ అయిపోయినాయి. నైటు ఎన్నింటి వరకు అయింది?
లెవెన్ అయింది.
లెవెన్ అయింది అటు. ఓకే, నేను నేను ఇంటికి వచ్చేసరికి పదకొండున్నర అయింది. చిన్న హోమ్ డెకరేషన్ చేసి వచ్చేసరికి పదకొండున్నర అయిపోయింది అనమాట. ఇంకో ఇవన్నీ రెడీ చేసింది. ఇంకో గజమాలు కూడా అయింది. ఇది ఆకు కొట్టేస్తే ఇవి కూడా అయిపోతాయి ఇక. ఇంకో ఈ పీసులు పెద్ద దండలకి ఇంకా అయిపోతే వర్క్ వచ్చేసి మొత్తం కంప్లీట్ అయిపోతాయి ఇక. ఇవాళ మార్నింగ్ జిప్సీ జడ ఉంటే అర్జెంటుగా చేసేసాం అనమాట. వైలెట్ కలర్ పెట్టి చేసేసినాం. అండ్ ఇంకోటి కూడా చేసినాం, ఇంకోటి బాహుబలి కలర్ పెట్టి చేసినాం అనమాట. అది చూపించలేకపోయినా ఎందుకంటే అర్జెంట్ అర్జెంట్ అని ఉండేసరికి చూపించలే వీడియో. ఓకేనా, అయితే అయిపోయింది. తడిబట్ట కప్పింది అనమాట. బయట ఎండ ఉందని చెప్పేసి ఇప్పుడు కట్టేసింది. ఓకే,
అన్నీ రా. ఏ మంచిగా ఉంటాయి.
వాడు దాకున్నాయి. నీ సైజులో ఏమంటుందా? నేను వీడు నీ సైజ్
అందులో బిల్ చేయొద్దా? తేజు శివుడు ఉండు చూడు
స్టీల్ ఐటమ్.
కిచెన్ పైన చూసావా?
ఓకే ఫ్రెండ్స్, బయటికి వెళ్ళేసి వచ్చి కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ తెచ్చినాం.
ఇవి కొలుస్తున్నా.
చేనేత హస్తకళకు పోయినాం అనమాట. ఇక కొంచెం కిరాణా సామాన్ ఉంటే అట్లనే కూడా తెచ్చింది. మసాలా,
కిరాణా సామాన్ ఇంకా స్పైసెస్, మసాలాలు.
అదే మసాలాలు. ఓకే,
అంటే నువ్వు కిరా నువ్వు
అమ్మ ట్వంటీ రూపీస్.
అరే కిరాణా ఐటమ్స్ అన్న కానీ అన్నీ అనలేదు నేను.
వాడికి ఆహా నువ్వు ఆడికి కోట్లోగా ఇది ఎన్- ఇది ఫిఫ్టీ గ్రామ్సా?
ఇది ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది,
ఓకే, వాడుతూ
ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్నది.
అదే షే.
పెట్ట ఏంటిది అది?
ఇది ఉండదు ఎక్కువ.
ఇది ఎక్కువ ఉండదు.
ఈ రెండు ఈ రెండు ఒకటే.
ఓకే, అన్నీ చెక్ చేసుకుంటున్నామట.
ప్లాస్టిక్.
ట్వంటీ రూపీసే పడింది ప్యాకెట్ వచ్చేసి. ఈ ప్యాకెట్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది.
ఇంకా ఇది ఫిఫ్టీ గ్రామ్సా? ఇవి లైట్ వెయిట్ ఉంటాయి కానీ క్వాంటిటీ ఎక్కువ ఉంది చూడు.
లైట్ ఎక్కువ ఉందా? అవును, ఓకే. ఈ ట్వంటీ రూపీస్ పడింది. వాజ్బుల్ పడిందా లేదా అని చూసుకుంటుంది అంతే. ఓకే, ఇక్కడ వచ్చి కీచన్ తీసుకున్నాం తేజుకు.
ఇగో ఇది
కీచన్ కీచన్ ఇది తీసుకున్నాం.
అప్పడాలు.
ఇట్లా లేస్తుంది కదా. ఓకే, అటు వచ్చేసి అప్పడాలా బ్యాట్సా?
ఓ వంద వంద వంద
బ్యాట్లు స్నాక్స్ కోసం.
ఇగో చూడు. ఈ ట్వంటీ రూపీస్ అంటే ఓకే, ఇది ఎక్కువ ఏమి ఉండదులే, పది గ్రాములు.
ఏంటి ఐదు ఐదు గ్రాములు ఉంది.
ఐదు.
అయ్యా, ఐదు గ్రాములు ఉంది. ఓప్రే, ఇదే తక్కువ ఉంది.
ఇంకా ఇవి తెచ్చిన సోంపు, వీళ్ళు పలుకులు ఉంటాయి చూడు,
ఓకే, ఇటు సోంపులు
సోంపులో పలుకులు లెక్క తింటుంటే
పాలకులు ధనియాలు ఏమంటారమ్మో బాగుంటారు.
ఏ ఈ రెండు
డైజెషన్ అవుతుంది అమ్మో ఇది తిన్నా.
డైజెషన్ డైజెషన్ అవుతుంది ఇది కూడా. ఇది నువ్వేరా తినాల్సింది.
అప్పడాలు.
పడాలు తెచ్చింది. ఇంకో నువ్వు దీనికి కొంచెం ఇది సోంపు, ఎందుకంటే నీకు పడుకున్న ప్లేస్ ఉంది.
ఇవి ఇవి త్రీ కలిపి ఫిఫ్టీ రూపీస్.
త్రీ కలిపి ఫిఫ్టీ రూపీసా?
ఒక ఆ, ఒకటేమో అన్నంది అంటే బియ్యంది, ఒకటేమో మినప్పప్పుది,
వన్
ఓకే
ఒకటేమో శనగపప్పుది.
జీరో ఉన్నది అది.
ఓకే, ఆహా, అట్లా మూడు కలిపి యాభైకి ఇచ్చిందా?
ఆ,
ఓకే, టేస్ట్ చేద్దాం ఒకసారి.
డాడీ జీరో వస్తాయి నట్లేరు ఈయన.
ఇట్లా రావద్దురా ఆట.
ఇంకంతే. ఇగో ఇది వీళ్ళు తీసుకున్నారు.
ఓకే, ఇది తేజు
ఇది చూడు, ఇది చూడండి.
ఏంటి?
తేజు తీసుకున్నాడా? ఈ సోంపు, ఇంకోటి సోంపు.
ఆ, ఇది అది పెప్పర్.
ఇదేంటి? ఇవి వచ్చేసి పెప్పర్ అయిపోయినాయి.
పెప్పర్ అంటే తెలుగులో ఏమంటారు?
ఏది మిరియాలు.
మిరియాలు మిరియాలు ఓకే, మిరియాలు అయిపోయాయి.
ఎస్, లవంగ,
లవంగాలు ఓకే. ఇంకా అంతేనా?
ఇది చూడండి.
సాజీరా, అంతే.
సాజీరా ఓకే, అంతే.
ఇంకేది అనిల గాజులు.
అన్ని కానీ గాజులు తీసుకున్నాం. ఇంకో ఇక్కడ తీసుకుంది ఆల్రెడీ వేసుకుంది కూడా అన్ని గాజులు బ్యాంగిల్స్.
ఇంకా అవి చూపి ఆ రోల్స్.
ఇంకేమున్నా? ఇంకేం తీసుకున్నావు? ఓకే, కిరాణా అంటే ఇది ధూపం వేయడానికి, అది ఖరాబ్ అయిందన్నమాట.
ధూపం వేయడానికి ఇవేం యూజ్ చేయగాని అది అది తెచ్చుకుందాం మనం.
ఏం చేయవా? తెచ్చుకుందాం. ఓకే, దానికన్నా
కుండ లెక్క ఉంటుంది చూడు, ఇట్లా ఇట్లా వేస్తారు,
డాడీ డాడీ
అవును,
అది తెచ్చుకుందాం.
డాడీ మీ డాడీ ఇక
ఓకే తెచ్చు. ఓకే, పేపర్ రోల్ తెచ్చాం ఒకటి సెల్ఫ్లోకి వేసుకోవడానికి. ఈ కలర్ తెచ్చుకున్నాం.
వన్ ఫిఫ్టీ ఆడ మనము నాగార్జునలో వన్ ఫిఫ్టీయే.
వన్ ఎయిటీ రూపీస్. అక్కడేమో వన్ ఫిఫ్టీ తీసుకున్నా, ఇది వన్ ఎయిటీ తీసుకున్నావు మరి దీనికి.
అంటే మనము తక్కువ చేసి కొట్టినాం కదా, వన్ ఫిఫ్టీ లెక్కనే.
ఓకే, అమౌంట్ తక్కువ చేసి కొట్టినాం కదా.
ఇది చూడు,
Okay, right sir.
thirty Rupees తక్కువ చేసినాము.
ఓకే, అన్ని ఐటమ్స్ ఇక అన్నీ కవర్లు వేసేసారుగా. కవర్లు వేసే
నాగార్జునలో ఎంత పెట్టి తీసుకున్నాం ఇది?
ఇది కనుక్కున్నా.
టూ థర్టీ ఏమో తీసుకున్నాను, టూ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాను.
టూ ఫిఫ్టీ రూపీస్ పెట్టి తీసుకున్నాము.
ఇంకో పెన్ ఒకటి తీసుకున్నా అంతే అన్ని కాదు.
కాకపోతే అంత క్వాలిటీ ఉండదునే.
ఓకే అయిపోయినాయి అంతే. ఇక బయటికి వెళ్ళేసి వచ్చి ఇది తెచ్చుకున్నాం. ఇక
పార్క్ అనుకుంటా ఈడికైంది.
పార్కు అంటే ఇక మనకు వర్క్ అయిపోయింది, త్రీకే అయిపోయింది.
ఎప్పుడో అయిపోయింది.
ఎప్పుడు అయిపోయింది? ఎన్నింటికి అయిపోయింది?
నువ్వు చెయ్యక.
అదేలే కానీ పడుకున్నాం అనమాట. నేను పడుకున్నా, ఆమె పడుకోలేదు, నేను పడుకున్నా. ఇంకా నేను ఫైవ్
నేను ఎప్పుడు పడుకున్నాను
అట్లానే ఇది తెచ్చిండు.
ఫైవ్కి లేచిన అనమాట. ఇక పోలే.
ఇందులో అంతే దాన్ని ఆ టెస్టర్ ఇందులో హనీ
అన్ని కవర్లు అంటే ఇచ్చేయి, పోయి పండుకుందాం. రేపు స్కూల్ ఉంది, రేపు స్కూల్కి పోవాలి. ఇక వీలైతే ఎన్ని రోజులు, ఫోర్ డేస్ అవుతుంది స్కూల్ పోక.
త్రీ ఈరోజు కట్ చేసే అమ్మ టెన్ రూపీస్.
సండే కదా, ఓకే త్రీ డేస్ అవుతుంది పోక. రేపు ఇక అటు రేపు ఇక స్కూల్కి పంపించాలి. లేపి ఇక పండుకుందాం పారిక నాడు.
ఆ టెస్టర్ తీసి హనీ.
టెస్టర్ అంటే చూడు, టెస్టర్ అన్నీ ఒక దాంట్లో వేయి, ఆడిడ వేయకుండా. అన్నాడు ఇక నాడు పోదాం పారిక నాడు. ఆల్రెడీ నైన్ థర్టీ అవుతుంది టైం వచ్చేసి.
అమ్మ సోంపు ఇవ్వ నాకు పలుకుల సోంపు
సోంపిన పలుకులు సోంపైన తీ, అందరు తింటారు, అందరు తింటే ఒక రౌండ్ డైజెషన్.
నేను ఎదురుకిట తింటా.
సరే అన్నీ మిక్స్ చేసి పెట్టు, ఇది దగ్గు వస్తుంది కానీ మిక్స్ చేసి పెట్టు.
దగ్గొస్తుంది అది.
అన్నీ మిక్స్ చేసి పెట్టిన అనుకో సోంపులా కొంచెం అందరు తినొచ్చు అన్నం తిన్నాక.
లేదు మరి పదకొండు ఒకేసారి.
ఓకే ఫ్రెండ్స్, చెప్పమ్ము ఈరోజుకు
ఈరోజు బ్లాగ్ అంటే
ఇంత తీస్తుంది
ఈరోజు ఈరోజు బ్లాగ్ అంతే, ఏం లేదు. ఓకే
ఈ కట్ చేద్దాం
మొత్తం కలిపోదే,
కత్తెర వేయడం దా నేను దాని కింద ఉంది, బెడ్ కింద బెడ్ కింద పెట్టేసిన కత్తెర.
కత్తెరియవా హనీ?
మోగ ఆడిడ పడుతున్నా అని చెప్పి వాళ్ళ దాని కిందనే పెట్టిన, దొరుకుతలేదు ఆడ టైంకి.
ఇగో అని ఆడు చేతులు ఖరాబ్ చేస్తాడు.
అన్ని కలిపితే చూడండి
కేజీ ఉందండి.
కేజీ ఫ్రెండ్స్.
ఓకే ఆగు తిను, ఇది అంటే తిను, సోంపు తింటది.
ఇది చూడు, ఇది పెట్టడం మర్చిపోయినా.
ఓకే కేజీ ఉన్నది అదంటే తిను, బాగున్నాయా?
బాగుంది.
కట్
కరకర అంటే మంచిగా ఉంటాయి కరకర అంటే ఇవి. అన్నీ మిక్స్ చేసి పెట్టు. ఆల్రెడీ ఇంట్లో సోంపు ఉంది కదా, సోంపు ఉందన్నమాట అంతకుముందు కొన్నది.
కొంచెమే.
అవి అల్లం మిక్స్ చేస్తే అయిపోతుంది. బాగు డైస్ కొంచెమే ఎక్కువ ఏం రైట్ చాలు.
ఆమె వేసింది.
మళ్ళీ వేసిందా? సర్లే బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, ఒకరు మర్చిపోయినా.
Bye friends, good night. ఇష్టం రావాలంటుంది.
సరే ఇక బాయ్. ఈ రోజుకైతే ఇదే వీడియో.
బాయ్.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ లైక్ని.
క్లిక్ చేయండి.
క్లిక్ చేయండి.
Okay, good night, bye.
bye. ఇష్టం.